అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం msme survey అన్నది చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ msme సర్వేని రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ సిబ్బంది చేత చేయిస్తూ ఉన్నది. అసలు ఈ msme survey అంటే ఏమి, ఇందులో ఎవరు పాల్గొనాలి, ఎవరికి దీనివల్ల లాభం ఉంటుంది అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అసలు msme survey ఎవరికి అంటే, ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో వ్యాపారస్తులు ఉన్నారో, చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కూడా, అంటే చిన్న బంకు దగ్గర నుంచి పెద్ద ఇండస్ట్రీస్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ msme సర్వేలో పాల్గొనాలి. అంటే మీ అంగళ్ళ దగ్గరికి వచ్చి సచివాలయ సిబ్బంది కానీ మీ డీటెయిల్స్ కానీ అడిగినట్లయితే ఖచ్చితంగా ఇవ్వండి. అంటే వాళ్ళు మిమ్మల్ని ఏం అడగరు, మీ యొక్క పేరు, మీ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ పేరు, అంటే సపోజ్ మీకు ఒక అంగడి ఉంది, ఆ అంగడి పేరు అడుగుతారు. దాని తర్వాత దాని యొక్క ప్రొపరేటర్ ఎవరు అని అడుగుతారు, వారి యొక్క ఆధార్ నెంబర్ అడుగుతారు, మరియు ఆ అంగడికి ఎంత కరెంటు బిల్లు వస్తూ ఉంది, అంటే ఇది వరకు అంటే చివరి నెల మీకు కరెంటు బిల్లు ఎంత వచ్చింది అన్నది డీటెయిల్స్ అడుగుతారనమాట. మినిమం అంటే మినిమం డీటెయిల్సే అడుగుతారు, బేసిక్ డీటెయిల్సే అడుగుతారు, అంతకుమించి ఏం అడగరు. మీరు సచివాలయ సిబ్బంది వచ్చినప్పుడు కానీ మీ డీటెయిల్స్, ఈ అంగడికి సంబంధించినవి షాప్స్ అయితేనేమి, ఇండస్ట్రీస్ అయితేనేమి, మీ డీటెయిల్స్ మొత్తము, మీ వ్యాపారం యొక్క డీటెయిల్స్ కానీ సచివాలయ సిబ్బందికి ఇవ్వండి. ఇప్పుడు ఈ msme, మీరు msme survey చేసుకోవడం వల్ల మీకు కలిగే ఉపయోగం ఏమంటే, మీరు ఇప్పుడు సచివాలయ సిబ్బంది వాళ్ళ యొక్క పరిధిలో, అంటే వాళ్ళు ఏ ఏరియాలో అయితే పని చేస్తున్నారో ఆ ఏరియాలో ఎటువంటి షాప్స్ ఉన్నాయి అన్నది వాళ్ళు సర్వే చేస్తారు. సర్వే చేసిన తరువాత కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా త్వరలో లోన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్టార్టప్స్ దీని కింద మరియు వ్యాపార ఉద్యోగ అవకాశాలు పెంపొందించడం కోసమని జనాలు ఎవరికైతే వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళ యొక్క వ్యాపార సంస్థని అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము లోన్లు అయితే ఇవ్వాలని అనుకుంటూ ఉన్నది. ఎవరైతే వారి యొక్క వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళ యొక్క వ్యాపారాన్ని ఇంకా పెంచుకోవాలి అని అనుకుంటున్నారో, ఎవరికైతే లోన్స్ అవసరం ఉందో, అంటే సబ్సిడీ లోన్స్, ముఖ్యంగా ఇక్కడ సబ్సిడీ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. అటువంటి సబ్సిడీ లోన్స్ ఎటువంటి వ్యాపారస్తులకైతే కావాలో వాళ్ళందరూ కూడా సచివాలయం వాళ్ళు చేస్తూ ఉన్న ఈ msme survey అయితే చేయించుకోండి. చేసుకున్నట్లయితే మీకు ఒక 3 నుంచి 6 నెలల మధ్యలో లోన్స్ అనేది శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇదండి. సో msme survey యొక్క ఇంపార్టెన్స్ ఏమి అన్నది మీకు చెప్పాను. వ్యాపారస్తులు మన ఏపీ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సర్వేలో పాల్గొనండి. పాల్గొని మీకు ప్రభుత్వం చేత ఇవ్వబడుతూ ఉన్న ఈ సబ్సిడీ లోన్స్ని తీసుకుంటారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.